హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు తమ్నేల్ చూసే ఉంటారండి. బర్త్డే ఎవరిదో చెప్పగలరా? నిజమేనండి, బర్త్డే ఎవరిదో మీరే గెస్ చేయాలన్నమాట. ఎందుకు అనంటే మామూలుగా 10th class వరకు సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటారు. కానీ ఈ పిన్ని గారిది 53rd అండి, 53వ బర్త్డే అనమాట. వాళ్ళ అమ్మాయి అమెరికాలో ఉంటారు. రీసెంట్గా తను వచ్చారండి. అందుకనే వాళ్ళ మమ్మీ బర్త్డేని సెలబ్రేట్ చేయాలని అనుకున్నారు. అలాగే వాళ్ళ బాబాయ్ ఉంటారు కదండి, పిన్ని వాళ్ళ బాబాయ్ గారు, మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేశారనమాట. తను ఏంటంటే ఆర్మీలో ఉండి రిటైర్ అయ్యారండి. అదేంటోనండి, ఆర్మీ నుండి వచ్చిన తర్వాత కూడా ఆర్మీ రూల్స్నే ఫాలో అవుతూ ఉంటారనమాట. మమ్మల్ని అందరినీ 6:30కి రమ్మన్నారు. 6:30 అయిపోయింది, ఇంకా రావట్లేదని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పిల్లలకి వాళ్ళ మనవడు ఉన్నారు కదండి, తను అమెరికా చాక్లెట్స్ తీసుకొచ్చారు, అందరికీ ఇస్తున్నారనమాట లాలీపాప్స్. ఇక్కడ మేము అంటున్నాము, తను 53 ఇయర్స్ అయినా కూడా మా అందరికంటే యంగుగా వర్క్ని తొందర తొందరగా కంప్లీట్ చేస్తూ ఉంటారు, వితౌట్ మెయిడ్ అండి. వాళ్ళకి పెట్స్ ఉన్నాయి, పెట్స్ని చూసుకుంటారు, బాబాయ్ గారిని చూసుకుంటారు. వాళ్ళ కాలక్షేపం వచ్చేసి ఎక్కువగా ప్లాంటింగ్ అంటే చెట్లను పెంచుతూ ఉంటారు. నేను రీసెంట్గా మీకు చూపించాను కదండి, మా అందరికీ వెజిటేబుల్స్ కూడా తను ఇస్తూ ఉంటారనమాట. బాబాయ్ గారితో పాటు సమానంగా పిన్ని గారు కూడా హెల్ప్ చేయడం వల్లనే ఇంట్లో పనులన్నీ తొందరగా అయిపోతూ ఉంటాయండి. తను 53 కన్నా 35 ఉండడం బెటర్ అండి. అందుకోసం వాళ్ళు తన తమ్ముడు లోకల్లోనే ఉంటారండి. వాళ్ళ తమ్ముడిని ఇన్వైట్ చేశారు. అలాగే మా అందరిని ఇన్వైట్ చేశారు. పిల్లలందరూ వెయిటింగ్ అండి కేక్ కోసం. కేక్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చిన్న పిల్లలకైతే మరీను. తొందర తొందరగా కానిచ్చేసేయాలని చెప్తున్నారనమాట బాబాయ్ గారు. అలాగే వాళ్ళ మనవడండి, వాళ్ళ మనవడు తనకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చారట అండి. ఆ గిఫ్ట్ ఏంటో సర్ప్రైజ్ ఇవ్వాలని తనకి తెలియదు కదా, తను ముందే చెప్పేస్తున్నాడు అనమాట. అమ్మమ్మ నీకు వాచ్ తెచ్చాను, అమ్మమ్మ నీకు వాచ్ తెచ్చానని ముందే ప్యాకెట్ ఇవ్వడానికంటే ముందే చెప్పేస్తున్నాడు అనమాట. కానీ చెప్పిన తర్వాత కూడా పిన్ని ఓపెన్ చేసి సర్ప్రైజ్ అయినట్టుగా చెప్తున్నారనమాట. ఎందుకంటే పేరు చెప్పకుండా చెప్పాలని తనకు తెలియదు అనమాట. ఇతనేనండి పిన్ని వాళ్ళ తమ్ముడు అనమాట. పిన్ని అక్కయ్య అవుతారండి. తనకి ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. నాకు తెలిసి నిజంగా ఈ అక్కయ్య అనేవాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు ఆడపిల్లలు ఉంటే బెటర్ అండి. ఎందుకంటే వాళ్ళు 53 ఇయర్స్ వచ్చినా 63 ఇయర్స్ వచ్చినా ఎప్పుడు అక్కగానే బిహేవ్ చేస్తూ ఉంటారు. సేమ్ డైలాగ్ అండి, మా తమ్ముళ్ళకి ఏం తెలియదు. చిన్నప్పటి నుంచి అదే డైలాగ్తో వాళ్ళే బాధ్యతలు తీసుకొని వాళ్ళే పెద్దవాళ్ళలాగా ఉండిపోతూ ఉంటారనుకుంటా. పిన్ని గారు కూడా తరచూ అంటారు, మా తమ్ముడికి ఏం తెలియదు, మా తమ్ముడికి ఏం తెలియదు, వాడు చిన్నోడు, వాడు చిన్నోడు అని మాకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారనమాట.
ఇంకా మా గల్లీ వాళ్ళందరూ గ్యాదర్ అయ్యాం కదండి. ఇక్కడ వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అసలు మేమందరం ఫ్రేమ్లో పట్టట్లేదండి. ఎందుకంటే ఫుల్ ప్రజెంట్గా ఉన్నామన్నమాట. అలాగే ఎక్కువ మంది ఉన్నాం కదా, ఫ్రేమ్ అంతా నిండిపోయింది. ఎలా ఫోటో తీయాలో అర్థం కావట్లేదు. ముందుగా మేమైతే సెట్టింగ్ అవుతూ ఉన్నామండి. దివాన్ ఉందండి, కొంతమంది దివాన్ పైకి ఎక్కేసాము. పిల్లలందరూ ముందు రోలో నిలబడ్డారు. ఏదోలాగా మొత్తానికైతే ఒక ప్రేమనైతే సెట్ చేసుకున్నామన్నమాట. ఇక్కడ వచ్చిన పెద్ద ప్రాబ్లం ఏంటంటే పిన్ని గారికి ఏ గిఫ్ట్ ఇవ్వాలి అని. ఎందుకనంటే మేము ఏ గిఫ్ట్ ఇచ్చినా కూడా చిన్నగానే అయిపోతుంది. అందుకే తనకి మెమొరీలా ఉండేలాగా ఏదన్నా ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని అనుకున్నాము. ఏ గిఫ్ట్ అయినా సరే ఎక్కడో బీరువాల పక్కన పెట్టేస్తాము, ఇంట్లో ఎక్కడో పక్కన పెట్టేస్తాము. ఒక ఫ్రేమ్స్ మాత్రమే గోడ పైన హ్యాంగ్ చేస్తూ ఎప్పుడు చూస్తూ ఉంటాం కదా, అందుకనే ఫ్రేమ్ గిఫ్ట్గా ఇవ్వాలని మేము డిసైడ్ అయ్యామన్నమాట. అందుకోసం వాళ్ళు అమెరికా వెళ్ళినప్పుడు దిగిన ఒక ఫోటోని కలెక్ట్ చేసి ఫ్రేమ్గా కట్టించి తనకి గిఫ్ట్గా ఇచ్చామన్నమాట. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇలాంటి సెలబ్రేషన్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. పిన్ని కట్ చేయడం అంటే పిన్ని తీసేయడము, పేపర్ తీయడము, ర్యాపర్ తీయడం అనేది లేట్ అవుతుందని బాబాయ్ వచ్చేసి ఫటాఫట్ కట్ చేసి ఇచ్చేసారనమాట. నేను చెప్పాను కదండి, తను ఎక్కడ టైం వేస్ట్ చేయడు. ఒక టైం చెప్పాడంటే టైం ప్రకారము అయిపోతూ ఉండాలి. ఆర్మీ నుంచి వచ్చిన తర్వాత కూడా ఆర్మీ రూల్లే ఫాలో అవుతూ ఉంటారనమాట. ఇక్కడ లోపలంతా ఇక్కడ వాళ్ళ మనవడు ఇచ్చిన గిఫ్ట్ను తాతయ్య పెడుతున్నారండి. వాచ్ అది లూజ్ అయిపోయింది, తర్వాత సెట్టింగ్ చేసుకుంటానని అన్నారు. ఇక్కడ లోపలంతా కూర్చోడానికి సఫిషియెంట్గా ప్లేస్ లేదని చెప్పేసి చైర్స్ అన్ని బయట వేసుకొని బయటికి వెళ్ళిపోయామన్నమాట.
వచ్చిందా?
తను చెప్తుందండి వీడియో తీయొద్దు అని, కానీ నేను కావాలనే తను తీస్తున్నానని చెప్పేసాను అనమాట. Cake, mixture, egg puffs, Sprite, Thums Up ఇలా అన్నీ తెప్పించారనమాట బాబాయ్. ఎందుకంటే అప్పటికి లేట్ నైట్ అయిపోయింది కదా, భోజనాలు అవి మేము ఆల్రెడీ వంట ప్రిపేర్ చేసుకున్నామని చెప్పామన్నమాట. Thank you. Subscribe my channel.